పుష్పాటు దేశవ్యాప్తంగా కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది అనేది తెలిసిందే కానీ ఒక విషయం మాత్రం ఎప్పుడూ చర్చకు వస్తోంది ఎర్రచంద్రం దొంగ ఓ హీరో ఆ దొంగ చేసే చట్టపనలకు ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు ఇది సమాజంలో చెడుకు దారితీస్తుందనే చర్చ మొదలైంది దొంగలే హీరోలుగా కనిపిస్తే హీరోలే దొంగలను గ్లోరిఫై చేస్తే దాని ప్రభావం దారుణంగా ఉంటుందని చాలా మంది చేస్తున్నారు గతంలో కొంతమంది విశ్లేషకులు కూడా అన్నారు అంతకుముందు డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ విమర్శించారు తాజాగా రాజేంద్ర ప్రసాద్ కూడా ఆధోరలోనే అన్నారు అంటే సీనియర్ లెజెండరీ నటుడైన రాజేంద్ర ప్రసాద్ ఎందుకు అలా అన్నారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ను అవమానించడానికి ఆ మాట అన్నారా అనే చర్చ మొదలైంది అసలు రాజేంద్ర ప్రసాద్ ఏమన్నారో చూద్దాం హరికథా వెబ్ సిరీస్ ప్రమోషన్లో భాగంగా ఆయన మీడియాతో మాట్లాడారు చూస్తూనే ఉన్నా కళ్ళ ముందు మొన్న ఆడెవడో ఎర్రచందనం దొంగ దొంగంట వాడు హీరో సరే హీరోల్లో మీనింగ్లు మారిపోయానా రాజేంద్ర ప్రసాద్ ఆయన డైరెక్ట్ గా అల్లు అర్జున్ విమర్శించలేదు ఆయన చేసిన పాత్రను విమర్శించారనేది నిజం కానీ ఆ పాత్రను కూడా రాజేంద్ర ప్రసాద్ పట్టలేదు కాకపోతే ఆడెవడో చందనం దొంగ హీరో అన్న మాటను హైలైట్ చేస్తూ అందరూ రాజేంద్ర ప్రసాద్ను టార్గెట్ చేస్తున్నారు అల్లు అర్జున్ ను విమర్శించారు అనే విశ్లేషణలు కూడా చేస్తున్నారు కాకపోతే నేటి తరం హీరో పాత్రలకు మీనింగులు మారిపోయాయని చాలా క్లియర్ గా చెప్పారు చూస్తాను కళ్ళ ముందు నిన్న నిన్న మొన్న చూసాం ఆడెవడో చంద్రం దొంగల్ని దొంగవాడు హీరో సరే హీరోల్లో మీనింగులు మారిపోయినాయి సమాజంలో చుట్టూ ఉన్న పాత్రలే నేను హీరోగా చేశాను లేడీస్ టైలర్ లో హీరో సన్నాసి పేకాట పాపారావు హీరోనా ఏప్రిల్ ఒకటి విడుదలలో హీరో దొంగ కాకపోతే మనతో పాటు మన చుట్టూ ఉన్న వ్యక్తుల పాత్రలనే తీసుకుని నేను హీరోగా పోషించాను ఇంతకాలం మీ ముందు నటిస్తూ నిలబడ్డానని చెప్పారాయన ఇక పుష్పలో అల్లు అర్జున్ దొంగ పాత్ర చేశారు చెడ్డదని అనలేదు మన చుట్టూ ఉన్న పాత్ర మాత్రం ఆయన కానీ అలాంటి దొంగలు మనలో లేకున్నా మన సమాజంలో ఉన్నారు కాబట్టే ఆ పాత్ర పుట్టిందనేది నిజం కాకపోతే నేను మన మధ్యలో ఉన్న వ్యక్తులను హీరో పాత్రలుగా చేశానని చెప్పారు అంతే తప్ప పుష్పను కానీ హీరో అల్లు అర్జున్ కానీ విమర్శించలేదు కాకపోతే తనకు తనగా గొప్పగా చెప్పుకోవడానికి ప్రయత్నించారు నేను ఐదు తరాలతో నటించిన నటుడిని రామారావు నాగేశ్వరరావు ఆ తర్వాత కృష్ణ శోభన్ బాబు చిరంజీవి బాలయ్య ఆ తర్వాత మహేష్ బాబు ఎన్టీఆర్తో పాటు నేటి యంగ్ జనరేషన్తో కూడా నటిస్తున్నాను అయితే నేను హరికథలో వేసిన పాత్ర ఎన్టీఆర్ కాలం నాటిది హరికథలు చెప్పుకునే హీరో పాత్ర లాంటిది ఆ హరికథలు చెప్పుకునే వారు ఇప్పుడు లేరు ఆ జనరేషన్లోనే ఉన్నారు అలాంటి క్యారెక్టర్ నాకు రావడం అదృష్టమని చెప్పారు రాజేంద్ర ప్రసాద్ ఇది చెప్పడం కోసం ఆయన వాడేవడో ఎర్రచందనం దొంగ హీరో అంటాన్ని మొదలు పెట్టారు అంతే ఏదో చెప్పాలనుకుని ఏదో చెప్పారు మధ్యలో కామెడీ అని దాన్ని మొక్కలు మొక్కలుగా చెప్పారంతే దానికి సోషల్ మీడియాలో విపరీతార్థాలు తీస్తున్నారు ఎర్రచందనం దొంగ హీరోనా అని రాజేంద్ర ప్రసాద్ పుష్ప హీరో అల్లు అర్జున్ విమర్శించాడని తీవ్రంగా నెగిటివ్ స్టోరీలు రాసేశారు కానీ రాజేంద్ర ప్రసాద్ అలా చెప్పలేదు పైగా జులై నుంచి బన్నీకి రాజేంద్ర ప్రసాద్కి మంచి అనుబంధం కూడా ఉంది ఇక దీనిపై రాజేంద్ర ప్రసాద్ స్పందించారు కూడా ఈ వివాదం చిలికి చిలికి గాలివానగా మారడంతో రాజేంద్ర ప్రసాద్ స్పందించారు తాను చేసిన వ్యాఖ్యలపై వివరణ ఇచ్చారు రాజేంద్ర ప్రసాద్ అబ్బబ్బే చీచిచ్చి అల్లు అర్జున్ నా బిడ్డలా అంటాడు వాడు నేను అలా అంటానా వాడెవడో అజ్ఞానంతో అర్థం కాక అలా రాశాడంటూ అల్లు అర్జున్ పై పవర్తల వర్షం కురిపించారు రాజేంద్ర ప్రసాద్ ఒక ఏదో నెగిటివ్ మనం ఏదో నెగిటివ్ మాట్లాడినట్టుగా ఎవడు నువ్వు వాడెవడకు తెలిస్తే మనకు తెలిసే అవకాశం లేదు రాసిన ఏది పుష్పాటు లాంటి సినిమా తీయటం ఎవ సాధ్యం కాదు ఎవ పడితే వాడు పుష్ప లాంటి సినిమా చేయలేడు అలాంటి సినిమా చేయమని చూస్తాను అన్నారు రాజేంద్ర ప్రసాద్ నేను అల్లు అర్జున్ గురించి నెగిటివ్ గా మాట్లాడని రాసిన రాతలు చూస్తే నవ్వు వచ్చింది పోనీలే ఇంతకాలానికి నా గురించి నెగిటివ్ కలరించారు ఆ రాసిన వాడు ఎవడో కానీ పుష్పటు లో హీరో దొంగ అని నేను అన్నట్టుగా రాసి పారేశాడు అసలు నేను మాట్లాడిన ఉద్దేశం అది కాదు నేను దొంగ అంటే అల్లు అర్జున్ దొంగ అయిపోతాడా పైగా అల్లు అర్జున్ ఎవరు నా బిడ్డలు అంటాడు నన్ను పిచ్చగా ప్రేమిస్తాడు గురువు గారు గురువు గారు అని అంటాడు జులై సినిమా టైంలో గురువు గారు మీరు నాకు ఎంతో నేర్పారన్నాడు అల్లు అర్జున్ అందుకే అల్లు అర్జున్ జర్నీ చూస్తే జూలై ముందు జూలై తర్వాత అని అంటారు కావాలంటే చెక్ చేసుకోండి అతని నన్ను ఎంత లవ్ చేస్తాడో మాటల్లో చెప్పలేను జులై సన్నాఫ్ సత్యమూర్తి అలా వైకుంఠపురంలో కలిసి చేశాం పుష్పకి నేషనల్ అవార్డు వచ్చినప్పుడు గురువు గారు నాకు నేషనల్ అవార్డు వచ్చిందని చెప్పారు చాలా సంతోషపడ్డాడు వాడెవడో అజ్ఞానంతో అమాయకత్వంతో నన్ను నెగిటివ్ సైడ్ తీసుకెళ్లాలని చూసినా కూడా పొరపాటును కూడా మీరు వెళ్ళద్దు అని హితబోధ చేశారు రాజేంద్ర ప్రసాద్ అయితే ఓ సీనియర్ నటుడిగా తన వ్యాఖ్య తాను చేయొచ్చు విశ్లేషణ చేసే హక్కు ఎవరికైనా ఉంది పైగా ఎంతో అనుభవం ఉన్న గొప్ప నటుడు కానీ ఆయన అనన్య మాటను అలా అన్నట్లు ప్రచారం చేయడం దుర్మార్గం అయితే పుష్పరాజు పాత్ర నిజంగానే చెడ్డదా అంటే పాత్ర చెడ్డదే సినిమా పాత్రని సినిమా లానే చూడాలి అలాగే పెద్ద పెద్ద హీరోలు కూడా నెగిటివ్ షేడ్స్ ఉన్నవి చేయడం అంత మంచిది కాదేమో ఎందుకంటే ఆ హీరో ప్రభావం ఖచ్చితంగా జనాలపై ఉంటుంది మొన్నటికి మొన్న లక్కీ భాస్కర్ సినిమా చూసి డబ్బు సంపాదించాకే తాము తిరిగి వస్తామని ఏకంగా హాస్టల్ గేటు దూకి పారిపోయారు నలుగురు విద్యార్థులు కానీ ఇక్కడ లక్కీ భాస్కర్ లో హీరో డిగ్రీ చదివాడు బ్యాంకులో మంచి ఉద్యోగం చేస్తూ డబ్బు బాగా సంపాదించేందుకు తప్పుడు మార్గాలు ఎంచుకున్నాడు కానీ ఈ కుర్ర కుంకలు తొమ్మిదో తరగతికై పెద్ద చదివి అలిసిపోయినట్లు పారిపోయారు అందుకే సమాజంలో కాస్త పెద్ద హీరోలు మంచి పాత్రలు చేస్తే బాగుంటుంది కానీ క్రియేటివిటీకి ఇది అడ్డంకిగా మారే ఛాన్స్ ఉంది ఒకప్పుడు హీరోలు నెగిటివ్ పాత్రలు చేశారు కానీ క్లైమాక్స్ లో మంచివారుగా మారిపోతారు మరి పుష్పత్రిలో ఎర్రచంద్రన్ దొంగ మంచివాడుగా మారతాడేమో తొందర ఎందుకు సినిమాను ఎంటర్టైన్మెంట్ యాంగిల్లోనే చూడాలి అంతకుమించి పిల్లలైనా పెద్దలైనా ఆపాదించుకోవద్దు క్రియేటివిటీ అనేది ఓ ఆర్టు పాత్రలకు పేరు పెట్టిన మనోభావాలు దెబ్బతినే సమాజంలో ఉన్నాం మనం కాబట్టి పుష్ప అనేది ప్యూర్ ఎంటర్టైనర్ అది సుకుమార్ జీనియస్ క్రియేటివిటీ మూడు గంటలు చూసి ఎంజాయ్ చేసి రావాలి నెగిటివ్ పాత్రలు పెద్ద ఎన్టీఆర్ కాలం నుంచే ఉన్నాయి కానీ చివరిలో మంచి పాత్రలుగా మారాయి కానీ నేటి సమాజంలో ఎన్నో మార్పులు వచ్చాయి పెద్ద దగుల్ బాజీలు అవినీతి చేస్తూ పాలకులుగా ఉన్న సొసైటీ ఇది కాబట్టి అతిగా ఆలోచించద్దే మహాభారత నుంచి రామాయణం వరకు మనం ఎన్ని నెగిటివ్ పాత్రలు చూడలేదు కొన్ని క్యారెక్టర్లను ఆరాధించే ప్రజలు కూడా ఉన్నారు అందుకే సినిమాను సినిమాగా చూడాలంతే మరి మీరేమంటారు అభిభియాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో ఉండాలి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి